Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం దేశంలో కోట్లాది రైతుల జీవితాల్లో వెలుగులు నింపిన పథకం. చిన్న తరహా రైతుల ఆర్థిక భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఈ పథకం కింద ప్రతి ఏడాది ఆరు వేల రూపాయలను మూడు విడతలుగా రైతుల ఖాతాలో నేరుగా జమ చేస్తారు. ఇటీవల ఈ పథకం ఇరవైవ విడత విడుదలకు సంబంధించి కేంద్రం నుంచి కీలక ప్రకటన వచ్చింది. రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ ఇరవైవ విడత చెల్లింపు గురించి ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఈ పథకం ప్రారంభమైనప్పుడు లక్షలాది మంది రైతులు మాత్రమే లబ్ధి పొందుతున్నారు. కానీ కాలక్రమంలో ఆధార్ లింకింగ్, భూమి పత్రాల వెరిఫికేషన్ వంటి పగడ్బందీ చర్యల కారణంగా ఇప్పుడు కోట్లాది మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. కేంద్ర ప్రభుత్వం నేరుగా వారి ఖాతాల్లో డబ్బును జమ చేయడంతో మధ్యవర్తుల అడాపాటాలు పూర్తిగా తగ్గిపోయాయి. ఇది రైతుల విశ్వాసాన్ని మరింత పెంచింది. అందులోనూ ప్రతి సంవత్సరం క్రమంగా మూడు విడతలుగా చెల్లించడం వలన రైతులకు ఖర్చుల కోసం ఒక స్థిరమైన ఆదాయ వనరు లభిస్తోంది. ఇరవై విడత చెల్లింపునకు సంబంధించిన ప్రక్రియ ప్రారంభమైంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే స్టేట్ గవర్నర్లతో, బ్యాంకులతో సంప్రదింపులు జరిపి డేటాను ఖరారు చేస్తోంది. అర్హత కలిగిన రైతుల ఖాతాల్లోనే డబ్బులు జమ చేయడం కోసం ప్రభుత్వం తగిన జాగ్రత్తలు తీసుకుంటోంది. గత విడతల్లో చూసినట్లుగా ఈ విడతలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా లైవ్ ద్వారా ఈ పంపిణీ ప్రారంభించే అవకాశాలే ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రకటన ప్రకారం ఇరవై విడత డబ్బులు జూలై ఇరవై ఏడు లేదా ఆ తర్వాత ఏ సమయంలోనైనా రైతుల ఖాతాల్లో జమ కావచ్చు. అయితే ఇందులో ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. ఎవరైనా రైతులు తమ ఖాతా వివరాలు, ఆధార్ వివరాలు, భూమి పత్రాలు సరిగ్గా అప్డేట్ చేయకుండా ఉంటే వారి ఖాతాల్లో డబ్బులు రావు. ఇప్పటికే చాలామంది రైతులు ఫీల్డ్ వెరిఫికేషన్, బ్యాంక్ లింకింగ్ వంటి సమస్యల వల్ల గత విడతల్లో డబ్బులు పోయారు, డబ్బులు కోల్పోయారు. అలాంటి రైతులు ఇప్పుడు తమ వివరాలను సిఎస్సి సెంటర్ లేదా గ్రామ వాలంటీర్ సాయంతో సరిచూసుకోవాలి. ఆర్థిక భద్రతకు కొంతమేర ఊరట లభించినా ఇంకా సమస్యలు చాలానే ఉన్నాయి. కొందరి పేర్లు తప్పుగా నమోదవడం, ఆధార్ లింక్ అవ్వకపోవడం, ఒకే కుటుంబంలో ఎక్కువ మంది లబ్ధిదారులుగా నమోదు కావడం వంటివి సమస్యలు ఉన్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ సమస్యలను గుర్తించి దశల వారీగా పరిష్కరిస్తోంది. గత కొన్ని విడతల్లో వీటిపై కఠినమైన చర్యలు తీసుకోవడం వల్ల బోగస్ ఖాతాలు తొలగించబడ్డాయి. ఇప్పుడు వాస్తవ రైతులకు మాత్రమే లబ్ధి అందుతోంది. రైతులు ఇప్పుడు అధికారిక వెబ్సైట్ అయిన P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి తమ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. బెనిఫిషియరీ స్టేటస్ అనే ఆప్షన్ ద్వారా ఆధార్ నెంబర్ లేదా మొబైల్ నెంబర్ ద్వారా స్టేటస్ తెలుసుకోవచ్చు. అలాగే బెనిఫిషియరీ లిస్ట్ ద్వారా గ్రామాల వారీగా లబ్ధిదారుల వివరాలు కూడా తెలుసుకోవచ్చు. దీని ద్వారా మన ఖాతాలో డబ్బులు వచ్చాయా లేదా, ఏవైనా లోపాలు ఉన్నాయా అన్నది తెలుస్తోంది. ఇచ్చే అవకాశమే ఉంది. పంటల కాలం ప్రారంభమైన సమయంలో డబ్బులు రావడం వల్ల విత్తనాలు, ఎరువులు, ట్రాక్టర్ లాంటి ఖర్చులకు ఉపశమనం కలుగుతుంది. అయితే ప్రభుత్వం చెప్పిన సూచనలు పాటిస్తే తమ వివరాలను సరిచేసుకుని డబ్బులు అందుకునేలా రైతులు జాగ్రత్త వహించాలి. తద్వారా ఈ పథకం నిజంగా రైతుల అభివృద్ధికి సహాయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.